Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. ఇది రెండో వారం కదా, అందరూ మంచిగా పూజ అయితే చేసేసుకున్నారా? అంటే అయితే ఈ వీడియో అయితే అప్పటిది కాదులేండి, అంతకుముందు వీడియోనే. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి పండగ అయితే చేసుకుంటున్నారు, అంటే పూజ అయితే చేసుకుంటున్నారు. అందుకని మమ్మల్ని పిలిచారనమాట. అలా వస్తూ వస్తూ కొన్ని పూజ వస్తువులు అయితే తీసుకురండి అని చెప్పారనమాట మా ఫ్రెండు. అయితే మేము ఇలా పూజ స్టోర్కి అయితే వచ్చేసాము. బెంగళూరులో పూజ స్టోర్ని గంధకంగడి అంటారనమాట. మినిమం అంటే నేను నా వ్లాగుల్లో కన్నడలో ఏవేవి పదాలు యూస్ చేస్తారో, ఏ వేటికి ఏ పదాలు యూస్ చేస్తారో అప్పుడప్పుడు కొన్నిటికి మాత్రం చెప్తూ ఉంటాను, ఓకేనా? అయితే పూజ స్టోర్ని గంధకంగడి అంటారనమాట. ఇంకా అక్కడి నుంచి కొన్ని వస్తువులు అయితే తీసుకొని ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారా, మా ఫ్రెండ్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నారు. అలాగే ప్రసాదాలు కూడా రెడీ చేస్తారు అమ్మవారికి. అంటే పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాల్లాగా పెట్టుకుందాము అన్నట్టుగా ఇంకా పూజ అంతా రెడీ చేసుకున్నారు కదా, దీపం పెట్టుకోవడానికి సిద్ధం చేసుకున్నారనమాట. అందులో కొంచెం మేము హెల్ప్ చేసాంలేండి, మరి వెళ్ళాం కదా కూర్చున్నాం అన్నట్టుగా అయితే లేదులేండి. అయితే మా ఫ్రెండ్కి అయితే పూజలు అంటే ఎంత ఇష్టమో, నా ప్రతి వ్లాగ్లోనూ కొన్నిటిలోనూ వాళ్ళ పూజలు నేను షేర్ చేయడం జరిగింది. నవరాత్రుల పూజ కానీ, ఇటు సౌత్ నుంచి నార్త్ వరకు ఈ రెండు రకాల పూజలు కూడా చేస్తారండి, భలే చేస్తారనమాట. వాళ్ళ ఇంట్లో భజనలు ఉంటాయి నవరాత్రులప్పుడు, మరి గ్రాండ్గా పెట్టుకుంటారు. అది కూడా నేను మీకు షేర్ చేశాను కొన్ని వ్లాగుల్లో. సో ఇంకా నేనైతే వాళ్ళ ఇంట్లో పెద్ద మిర్రర్ ఉందనమాట, అందులో నేను చూసుకుంటున్నాను శారీ నీట్గా కట్టుకున్నానా లేదా అన్నట్టుగా. బాగానే కట్టుకున్నానులేండి, నా శారీ ఫుల్ చూపిస్తున్నాను, ఎప్పుడూ కొంతవరకే కదా చూపించేది. సో ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాము, రెడీ చేసుకున్నాము. అయితే పూజకి స్టార్టింగ్లో వాళ్ళు మణిదీప వర్ణన అంటే ఆ అమ్మవారి స్తోత్రం ఉంటుంది కదా, అది చేద్దాము తొమ్మిది సార్లు అన్నట్టుగా అన్నారనమాట. మణిదీప వర్ణన వాళ్ళకి ఎందుకో ఇష్టం అనమాట. సో చేద్దాము అన్నట్టు చేశారు. ఇంకా మేము కూడాను వాళ్ళతో పాటు చదువుకున్నాము మణిదీప వర్ణన. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి వైభవలక్ష్మి పూజ అనేది చేసుకున్నారనమాట. పూజ కథ అంతా చదివేసుకున్నారు. ఇంకా అందరూ ముత్తైదువులు అందరూ వచ్చారనమాట. చాలామంది వచ్చారనమాట. మా ఫ్రెండ్కి ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువేనండి, చాలా ఎక్కువ. ఇంకా చెప్పాను కదా, సౌత్ టు నార్త్ వరకు అందరూ అనమాట. ఇంకా తెలుగు వాళ్ళం అందరము ఒక పక్కన, కన్నడ వాళ్ళు ఒక పక్కన, అలాగే హిందీ వాళ్ళు ఒక పక్కన, ఇంతమంది అనమాట. వాళ్ళ ఇంట్లో ఏ పూజ జరిగినా అందరూ వస్తారనమాట. బాగా జరుపుతారు, గ్రాండ్ బాగుంటుందన్నమాట చూడ్డానికి. సో ఇదనమాట యాక్చువల్లీ వైభవలక్ష్మి పూజ. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చింది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో కానీ కార్తీకంలో కానీ స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందంట, మంచిదంట. ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఈ వైభవలక్ష్మి పూజ అయితే మా పిన్ని కూడా చేశారండి. అప్పుడు నాకు తెలుసు. అందరికీ అంటే ఒక తొమ్మిది మంది ముత్తైదులకు పిలిచి తాంబూలాలు ఇచ్చి భోజనం పెట్టి ఇలా చేశారనమాట. సేమ్ అంతేనే ఇక్కడ కూడాను. అయితే అదే కంటిన్యూ అంటే వైభవలక్ష్మి పూజ చేసేటప్పుడు తొమ్మిది వారాలు పూజ చేసుకొని తొమ్మిదో వారం ఉద్యాపన అంటారు కదా, ఆ ఉద్యాపించేటప్పుడు అమ్మవారికి మంచిగా పూజ చేసుకొని కథ చదువుకొని ఇంకా వచ్చే ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇచ్చి ఇంకా భోజనం పెడితే మంచిది అని అంటారనమాట. సో మన ఇష్టం, ఎంతమందికైనా పిలుచుకోవచ్చు. కాకపోతే తొమ్మిది ము తొమ్మిది మంది అయినా ఐదు మంది అయినా, తొమ్మిది మంది లేరు అని అంటే ఒక ఐదు మంది ముత్తైదులకైనా పిలిచి పెట్టుకుంటే మంచిది అనేసి. మినిమం తొమ్మిది మంది అయితే ఉండాలని అంటారండి. సో ఇంకా నాకు తెలిసింది మీకు చెప్పాను. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనకి యూట్యూబ్లో ఇలా సెర్చ్ చేయగానే ఎన్నో వీడియోస్ వస్తాయి. అంటే వివరంగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకా వివరంగా తెలుసుకొని కూడా చేసుకోవచ్చు కొత్త వాళ్ళైతే.
సో ఇదండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి పూజ అనమాట. ఇలా నా శ్రావణ మాసం స్టార్టింగ్ వీడియో ఇలా స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చే ఉంటుంది. కానీ వంటలు చేశారండి, అద్భుతంగా ఉన్నాయి. మరి దేవుడు ప్రసాదం కదా.
ತಾವರೆಯ ಕಮಲದಲ್ಲಿ ಜನಿಸಿರುವ ದೇವತೆಗೆ ಜಾನಕಿ ದೇವಿಗೆ ಜಗದಾಂಬಿಕೆ ನಿನಗೆ ನಾನಾರತಿಯ ಮಾಡ್ಪೆ.
ఆరతి తీసుకోండి. వచ్చి ఆరతి తీసుకో ఫాస్ట్గా. నువ్వేం పెట్టారా?
ಸೃಷ್ಟಿ ಶ್ರೀ ಕೃಷ್ಣನಿಗೆ ಪಾಟದರಸಿಗೆ ಇಷ್ಟವರಗಳ ಕೊಟ್ಟು ರಕ್ಷಿಸಬೇಕಮ್ಮ ನಾನಾರತಿಯ ಮಾಡ್ಪೆ.
దేవుడి ముందు ఉన్నాయి కదా నీళ్ళు. కర్పూరం శిరీష, కర్పూరం అది వేడెక్కిపోయింది.
ಮಂದಗಮನೆಯರೆಲ್ಲ ಚಂದದಿಂದಲಿ ಬಂದು ಸಂಗೀತಗಳ ಪಾಡಿ ಸಂಭ್ರಮದಿಂದಲಿ ನಾನಾರತಿಯ ಮಾಡ್ಪೆ.
తీసుకున్నారు అందరూ ఆరత. తగుళ్ళి.
అబ్బా ఎంత బాగా పాడారు కదండి. మనకి డాన్సులు వేయడం కానీ పాటలు అంతగా అంటే మరీ భక్తి గీతాలు అవన్నీ మామూలుగా వస్తాయి కానీ మరీ ఇంత శ్లోకాలు ఇవన్నీ రావండి నిజంగానే. సో ఏదో అమ్మ అనిపించుకు అమ్మ నా అంటే అమ్మవారైతే అమ్మ, అయ్యవారైతే అయ్యా, అంతే. మొక్కుకోవడం తప్పితే నాకు ఇంకే వేరే మంత్రాలు స్తోత్రాలు ఏవి నిజంగా రావండి. సో మనస్ఫూర్తిగా మొక్కుకుంటాను, మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను, అంతే ఏదైనా సరే. సో ప్రసాదాలు ఇందాక చెప్పాను కదా, ప్రసాదాలు అయితే అబ్బా అద్భుతంగా ఉన్నాయి. ఇదండి ఈ రోజుటి వైభవలక్ష్మి పూజతో నా వ్లాగ్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, మా ఫ్రెండ్కి అడిగైనా మీకు సమాధానం చెప్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. So thanks for watching. Keep smiling. Bye.